భర్తను పట్టించుకోకుండా మరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. తమ బంధం గురించి బయటపడితే భర్త చంపేస్తాడేమోనని భయపడింది. అడ్డుగా ఉన్న భర్తను చంపేస్తే ఇక ఏ ఇబ్బంది లేకుండా ప్రియుడితో ఎంజాయ్ చేయొచ్చని భావించింది. ₹1,00,000 ఇచ్చి మరీ కట్టుకున్న వాణ్ణి హత్య చేయించింది. భర్త కనిపించట్లేదంటూ నాటకాలాడింది. కానీ చివరకు ఆమె ఫోన్ కాల్స్ కేసును కొలిక్కి తెచ్చింది.
ప్రియుడి మోజులో పడి భర్తను హత్య చేయించిన ఈ కసాయి భార్య పేరు భాగ్యలక్ష్మి. అనంతపురం జిల్లా కదిరిలో లారీ డ్రైవర్గా పనిచేస్తున్న గంగాధర్ను పెళ్లి చేసుకుంది. ఆటో డ్రైవర్ రవీంద్రతో పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. తాగుబోతు భర్త గంగాధర్ పెడుతున్న చిత్రహింసలు భరించలేక ఆటో రవికి దగ్గరైంది. కొంతకాలంగా వీరి బంధం గుట్టుగా సాగుతోంది. అయితే ఈ విషయం ఎప్పటికైనా గంగాధర్కు తెలిస్తే తమకి ముప్పే అనుకున్నారు వీరిద్దరు. గంగాధర్ అడ్డు తొలగిస్తే ఇక హ్యాపీగా ఉండొచ్చని మర్డర్కు స్కెచ్ చేశారు. తామే హత్య చేస్తే దొరికిపోతామన్న భయంతో సుపారీ గ్యాంగ్ను ఆశ్రయించారు. కద్రికి చెందిన సుపారీ గ్యాంగ్ను రంగంలోకి దించారు. ₹1,00,000 ఇచ్చారు. హత్య చేయాలనుకున్న ముఠా సభ్యులు ముందుగా గంగాధర్తో పరిచయం పెంచుకున్నారు. పార్టీ ఇస్తామని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు. ఈ నెల 3న గంగాధర్కు ఫుల్లుగా మద్యం తాగించి హత్య చేశారు. మృతదేహాన్ని ఆటోలో వేసుకుని దర్గా సమీపంలోని బావిలో పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత భాగ్యలక్ష్మి తన భర్త కనిపించట్లేదని డ్రామా మొదలుపెట్టింది. అనుమానం వచ్చిన పోలీసులు భాగ్యలక్ష్మి కాల్ డేటా విశ్లేషించడంతో ఆటో రవితో వివాహేతర సంబంధం గుట్టురట్టయింది.
ఆ రాడ్తో తలపై గట్టిగా కొట్టడం, ఆ తర్వాత ఇంకో దెబ్బ కొట్టడంతో అక్కడికి పోయి చనిపోయాడు. అక్కడి నుంచి వాళ్ళు ఆటోలో తీసుకెళ్ళేసి మనకి ఆ పెప్సీ గోడౌన్, కోలా గోడౌన్ నుంచి ముందుకు వెళ్ళిపోతే మనకి ఏదైతే చెప్పుకున్నామో పాడుబడి నిజామాల కాలంలో పాడుబడి బావి, ఆ బావి దగ్గర తీసుకుపోయి అక్కడి నుంచి దాంట్లోకి వేయటం, మళ్ళీ వీళ్ళు యథావిధిగా చేయటం జరిగింది. మాకున్న ఐడి పార్టీలో ఉన్న గౌడు, ఆ తర్వాత దాన్ని వచ్చిన ఇన్ఫర్మేషన్ని అనలైజ్ చేసుకుంటూ టౌన్ సిఐ గారు దాన్ని వచ్చిన చిన్న క్లూనే.
ప్రియుడి మోజులో పడి వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను భార్యే హత్య చేయించిందని తేలింది. కసాయి భార్య భాగ్యలక్ష్మితో పాటు ఆమె ప్రియుడు ఆటో రవిని, సుపారీ గ్యాంగ్ను అరెస్ట్ చేశారు పోలీసులు.